తెలంగాణ వార్తల్లో నిన్న Revanth Reddy చేసినటువంటి కామెంట్ ఏంటి అంటే, భాజపా అంటే ఏంటంట, భారతీయ జనతా పార్టీ కాదంట, బ్రిటిష్ జనతా పార్టీ అంట. బ్రిటిష్ జనతా పార్టీ భాజపా అంటే ఇది Revanth Reddy గారు చెప్తున్నారు. అక్కడ బీఆర్ఎస్ ఏమంటోంది, ఎట్టి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల తర్వాత Revanth Reddy బీజేపీలో జాయిన్ అయిపోతారు. ఈ మధ్య కొంతమంది మేధావులు కూడా వీడియోలో చెప్తూ ఉన్నారు, Revanth Reddy మాట తీరు ఇదంతా కూడా అనుమానాస్పదంగా ఉంది, ఆయన కొంచెం బీజేపీ ప్రోలాగా ఉన్నారని. ఈ వ్యాఖ్యల్ని చూస్తే ఎవరైనా అలా అనుకుంటారా? ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు. బీజేపీ బ్రిటిష్ జనతా పార్టీ హామీలు అమలు చేయనందుకే కార్ఖానాకు కారు, జీహెచ్ఎంసీలో విలీనంతోనే కంటోన్మెంట్ సమస్యల పరిష్కారం. అత్తాపూర్ కంటోన్మెంట్ రోడ్ షోలో ముఖ్యమంత్రి Revanth Reddy చేసిన వ్యాఖ్యల్ని ఇక్కడ ప్రధానంగా ఈనాడు పత్రిక హైలైట్ చేసింది. నమో అంటే నమ్మించి మోసం చేయటం. 10 ఏళ్లుగా ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీని నమో అంటున్నారు. నమో అంటే నమ్మించి మోసం చేయటం. రైతుల ఆదాయాన్ని అదానీ, అంబానీ, అమెజాన్ కంపెనీలకు తాకట్టు పెట్టారు. రాష్ట్ర విభజన అంశాల్లో కీలకమైన బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేయలేదు. రాయల్ కోచ్ ఫ్యాక్టరీని కాజీపేట నుంచి లాతూరుకు తరలించారు. ట్రిపుల్ IT ఇవ్వలేదు. ఐటీఐఆర్ను రద్దు చేశారు. అతి కష్టం మీద గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఇచ్చారు. ప్రజల పట్ల కేసీఆర్ దుర్మార్గం అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. 9.5 ఏళ్లు పాలించిన కేసీఆర్ ప్రజల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారు. ఇచ్చిన హామీల్ని అమలు చేయనందుకే ఆయన కారును ప్రజలు కార్ఖానాకు పంపించారు అని చెప్పేసి. ఇక రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర. ఈ రిజర్వేషన్ల అంశాన్ని గురించి చూద్దాం. అటు కర్ణాటకలో ఆల్రెడీ ముస్లిం రిజర్వేషన్లను ఓబీసీ కిందకు చేర్చారు, బీసీ కేటగిరీలోకి చేర్చేశారు, ఓబీసీ కేటగిరీలోకి. అది న్యాయ సమీక్ష ముందు నిలవదు, అక్కడికి వెళ్తుంది. కేంద్రం కూడా దానికి అప్రూవ్ చేయాలి. గెజెట్ అంటే అక్కడి నుంచి పై లెవెల్ నుంచి దానికి అప్రూవల్ వస్తేనే ఇక్కడ ఇలాంటి రిజర్వేషన్లు అనేవి రాష్ట్రమే దాని మీద పెత్తందారీ చేయలేదు. అంటే రాష్ట్రం అనేది బలం ఉన్నది కాదు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, వీళ్ళందరూ ఎన్నికల ముందు ముస్లింలను మోసం చేస్తున్నారు. ఇలా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి మేము కల్పిస్తూ ఉంటే కేంద్రం అడ్డుకుంటుంది అని చెప్పి. కేంద్రము జాతీయత కోణంలో ఉన్నది కాబట్టి, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని కలిపి చూస్తుంది కాబట్టి విడగొట్టే ప్రతి అంశాన్ని నిర్మోహమాటంగా విస్మరిస్తుంది, విమర్శిస్తుంది, దాన్ని పక్కకు పెట్టేస్తుంది. సో ఈ రిజర్వేషన్లు అనేది మేము ఇస్తున్నామంటున్నాం, కేంద్రం ఆపేస్తుంది. వీళ్ళకి తెలుసు కేంద్రం ఆపేస్తుందని, కానీ వీళ్ళు ఇస్తామంటారు. తద్వారా మేము మంచి చేద్దామనుకుంటున్నా వాళ్ళు చేయట్లేదని వాళ్ళపైన బ్యాడ్ ఒపీనియన్, వీళ్ళపైన గుడ్ ఒపీనియన్ తెచ్చుకొని ఓటింగ్ అంటే పోలరైజేషన్ ఆఫ్ ఓట్స్ చేస్తారు తప్పించి నిజంగా చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకులు పేద ముస్లింల పట్ల, ఆ ముస్లింలలో ఉన్నటువంటి యువతి యువకుల పట్ల శ్రద్ధను కనబరచరు, వారికి విద్యా ఉపాధి అవకాశాలని కల్పించరు, వారికి వైద్య సదుపాయాలని ఇచ్చేయరు. కేవలం మతవాదము మతవాదము వాటి చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయాల్లోనే వాళ్ళని భ్రమింపచేసి అందులోనే ఉంచి వాళ్ళని ఇంకా చెప్పాలంటే హిందువులకు శత్రువులుగా మారుస్తారు. తద్వారా ఓటు బ్యాంకింగ్ అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ ముస్లిం రిజర్వేషన్ల అంశం కూడా అన్ని రాష్ట్రాల్లో, కర్ణాటకలో ఆల్రెడీ అప్రూవ్ అయిపోయింది రాష్ట్ర పరిధిలో. కానీ ఇప్పుడు తెలంగాణ, అటు ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఆయన కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇదే హామీ ఇచ్చిన వాళ్ళే. న్యాయ సమీక్ష ముందు నిలవవు. రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర, వాటి కొనసాగింపుపై ఈ ఎన్నికలు రిఫరెండం. రిజర్వేషన్లు కావాలంటే కాంగ్రెస్ కోటేయండి, చెప్పానా? 10 ఏళ్ల భాజపా పాలనపై ఛార్జ్ షీట్ విడుదల.